అండి నమస్తే. మా నెల్లూరు స్టైల్లో చిన్న పక్కిల పులుసు ఎలా చేసుకోవాలో చెప్తానండి. ఇక్కడైతే ఒక అటికని తీసుకున్నాను. అందులో వేరుశనగ నూనె పోసుకున్నాను అనమాట. తర్వాత ఆవాలు, మెంతులు అవి వేసి చిటపట్లాడాక హాఫ్ దబ్బ ఆనియన్ ముక్కలు ఎర్రగా వేగాక అందులో 2 ఆనియన్స్, 2 టమోటాస్ వాటిని ముక్కలుగా కట్ చేసి కాస్త మగ్గనిచ్చి అందులో ఉప్పు, కారం, పసుపు వీటన్నింటిని కూడా వేసి లైట్గా వేపుకున్నాను. ఉప్పు కళ్ళుప్పు వేసుకుంటేనే బాగుంటుందండి. తర్వాత ఉప్పు కారానికి తగ్గట్టుగా చింతపండు పులుసు పోసుకోవాలి. చింతపండు పులుసు కొంచెం మరిగే టైంలో అప్పుడు చిన్న పక్కిలు పెట్టుకోవాలన్నమాట అందులో. తర్వాత చివర్లో ఖచ్చితంగా మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. నెల్లూరు చేపల పులుసు అంటే పచ్చి మామిడికాయ దబ్బులు ఉండాల్సిందే. ఇవన్నీ వేసేసి మూత పెట్టేయాలి. హై ఫ్లేమ్లో కాసేపు మరగనిచ్చి తర్వాత మంటంతా తీసేసి నిప్పుల సెగ మీద మగ్గించేసుకుంటే గుమగుమలాడే చిన్న పక్కిల పులుసు రెడీ అయిపోద్ది అనమాట. అవకాశం ఉన్నప్పుడు ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీద వండుకోండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక నా వేడి వేడి అన్నంలో ఈ గుమగుమలాడే చిన్న పక్కిల పులుసు వేసుకొని తింటే రుచి అమోఘంగా ఉంటుందండి. ఉంటానండి. Thank you.